యా డియర్ ఫ్రెండ్స్, నేను మీ Mani sir, life spoken English. మనకు రకరకాల కొట్టడాలు ఉన్నాయండి. ఆ కొట్టడాల గురించి మనం ఇప్పుడు నేర్చుకోబోతున్నాం. ప్యాట్, పిఏటి. ఈ ప్యాటింగ్ అంటే ఏంటంటే అవతల భుజం కొట్టడం, అంటే భుజం తట్టడం అంటాం. యాక్చువల్లీ మనకి ఎవరైనా నచ్చినప్పుడు లేదా అవతల ఏదైనా సాధించినప్పుడు ఒక మ్యాటర్ ఆఫ్ అప్రిషియేషన్ కింద ఇలా భుజం తట్టడాన్ని మనం ప్యాటింగ్ అంటాం. Example, my mother is patting me. Why? Because I got the first class.
జోకొట్టు మావయ్య.
Next word whack. Whack అంటే సింపుల్గా కొట్టడమే, కాకపోతే ఒక వ్యక్తిని సీరియస్గా గట్టిగా కొట్టడం అనమాట. అంటే లాగ్ కొట్టాడు అంటాం కదండి, ఈ లాగి కొట్టడం
కొట్టు.
కొట్టే ముందు చీర్స్ కొట్టాను అలవాటు.
అరే క్వైట్ కామన్ యార్. కొట్టు. ఈడ్స్ కొట్టాడా? ఈడ్చి కొట్టాడు. ఈడ్స్ కొట్టాడా? ఈడ్చి కొట్టాడు.
అంటే ఇప్పుడు చేతిలో ఉన్న బ్యాగ్తో కానీ బుక్తో కానీ ఇలా ఇలా లాగి ఇలా కొట్టడం అనమాట. అలా కొట్టడాన్ని వ్యాకింగ్ అంటాం. For example, she whacked him with her hand bag. అంటే బ్యాగ్ ఇలా కొట్టిందన్నమాట. వాడు ఏదో దూల పని చేసి ఉండొచ్చు, లేదా తను అటాక్ చేయడానికి ట్రై చేశాడు. ఈ లోపు తను తను ప్రొటెక్ట్ చేసుకోవడానికి సెల్ఫ్ డిఫెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలా కొట్టింది. ఇలా లాగి కొట్టడం అంటే వెనక్కి లాగి చేతితో ఉన్న దాంతో అవతల మీద ఫోర్స్ కొడితే దాన్ని మనం వాకింగ్ అంటాం.
కోనే పండు కోనే భయ్ ఆపే చెప్పు.
అనే పండుగ కావాలా?
అవును.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో ఆడే పండుగాడు. నేనే. ఏంటి?
Next one, blow. Blow అంటే మనం కార్లో ఉండి కానీ బైక్ మీద ఉండి కానీ ఎవరైనా అడ్డొచ్చినప్పుడు హార్న్ కొడతాం కదండి, దాన్ని మనం బ్లోయింగ్ the horn అని అంటాం అనమాట. For example, the man is blowing the horn at the passengers. అంటే వాడు ఎవడో రోడ్డు మీద అడ్డంగా నిలబడ్డాడు, he is blowing the horn to send them off.
ఏ ఇదేంది బాబేసిన రోడా? తీబే వెళ్ళాలే.
సో తర్వాత వర్డ్ కఫ్. కఫ్ అంటే హ్యాండ్తోనే ఫింగర్స్తోనే అవతల వాళ్ళు హర్ట్ అవ్వకుండా వాళ్ళకి దెబ్బ తగలకుండా సో చిన్నగా కొట్టడం. ఫర్ ఎగ్జాంపుల్, మనం కొన్ని సినిమాలు చూస్తూ ఉంటాం. సో హీరో కొంచెం రొమాంటిక్గా దగ్గరకు వచ్చినప్పుడు హీరోయిన్ you naughty అని చెప్పేసి ఇలా కొడుతుంది. అలా కొట్టడాన్ని మనం కఫింగ్ అంటాం. Yeah now the heroine is cuffing the hero.
I hope you're enjoying my videos. మన మిగిలిన వీడియోస్ చూడడానికి, నాతో కనెక్ట్ అయి ఉండడానికి దయచేసి మన పేజ్ని లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తూ Mani sir, life spoken English. Thank you so much.